Hi everyone, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఏం చేస్తున్నానంటే బెండకాయ పులుసు చేస్తున్నానండి నా స్టైల్లో. ఇదండి, ఒక ఆనియన్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఇదో టమాటోస్ ఒక రెండు చిన్నగా కట్ చేసుకున్నాను. పులుసు కదా చూడండి, కొంచెం గసాల వేయించి పెట్టుకున్నాను గసాల. ఇదేంటంటే జీలకర్ర ఒక స్పూన్ వేసినాను, వేయించేసినాను ఆల్రెడీ. జీలకర్ర స్పూను, మెంతులు ఒక పావు స్పూను, కొంచెము బియ్యం అండి. ఇవన్నీ పులుసులోకి కావాల్సినవి. ఒక స్పూను అంత కొన్ని బియ్యం, అంటే దీని గ్రేవీ రావడానికి కోసమని. జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక హాఫ్ స్పూను, 2 లవంగాలు, కొంచెం చెక్క అవి వేసానండి. అదండి, వీటన్నిటిని కలిపి మిక్సీలో వేయాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇదండి బెండకాయలు ఫస్ట్ వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్, కొంచెం ఉప్పేసి కొంచెం లైట్గా వేపుకోవాలండి. తర్వాత ఆయిల్ పెట్టుకున్నాను కదా ఇక్కడ. ఇప్పుడు ఏం చేయాలంటే ఉల్లిగడ్డ వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి వేద్దాం. ఇప్పుడు టమాటోస్ వేద్దాం. ఇదండి దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు అండి. కొంచెము వేసాను చూడండి, నానబెట్టాను నీళ్ళల్లో. ఇదండి చాలా టమాటో వేసాను కదా, పులుసు కాబట్టి కొంచెం చింతపండు వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ టమాటో వేసాం కదా, టమాటో చక్కగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు మీకు కారానికి తగినంత కారం వేసుకుందాం. ఇదండి 2 స్పూన్స్ వేస్తున్నాను. మీ కారానికి సరిపోయేంత వేసుకోండి. ఇంకా జీలకర్ర, ధనియాల పొడి అవన్నీ మీ దగ్గర ఉంటాయి కదా, వేసుకోండి, మా కారంలో ఉంటాయి. ఇప్పుడు చింతపండు ఉంది కదా, ఇది కలిపి పిసికి పోసుకోండి. ఇదండి చక్కగా ఉడిపోయింది. ఉప్పు కూడా వేసేసాను. ఆయిల్ వచ్చేసింది కదా, చింతపండు వాటర్ పోసేసా. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఇదండి బియ్యము, జీలకర్ర, మెంతులు, లవంగ, యాలక, చెక్క, గసగసాలు. ఇది కూడా చక్కగా మగ్గనిద్దాం ఆయిల్లో.
ఇదండి వాటర్ కూడా వేసేసాను. వాటరు మరిగినాక బెండకాయలు వేయాలి. చక్కగా ఉడికిపోయింది కదా. వాటర్ చూడండి అంత మంచిగా. బియ్యం వేసి ఏమవుతుందంటే నీళ్ళు లేకుండా చిక్కగా అవుతుంది అనమాట. ఇదండి మన లాస్ట్ ఇంగ్రీడియంట్ బెండకాయలు. అంతేనండి. ఒక ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. ఇంకా కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసి అంతేనండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఎంత మంచిగా అయింది చూడండి. బాగా ముక్కలు కూడా ఉడికిపోయినాయి. చూడండి, మీరు ఈ విధంగా చేసుకోండి. ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe for more videos. Thank you.